నేను దర్శకుడిగా మారకముందు, ఒక్క సినిమా కూడా చేయకముందు నిర్మాతలను కలిసి కథలు చెబుతూ ఉండేవాడిని. అలా చాలామందికి కథలను చెప్పాను. అయితే ఓ నిర్మాతకు కథ చెప్తానంటే వెళ్తూ వెళ్తూ నన్ను పికప్ చేసుకున్నాడు. కారులో తన గెస్ట్ హౌస్కు తీసుకెళ్లాడు. రాత్రిపూట మందు పార్టీ పెట్టుకున్నాడు. ఆ కబుర్లు ఈ కబుర్లు చెబుతూ చివరకు రాత్రి 12 గంటల సమయంలో నా కథ వినడం మొదలుపెట్టాడు. నేను కథను చెప్పాను, విన్నాడు. ఆ తర్వాత ఆలోచించాడు. సరే బాబు, నేను ఫోన్ చేస్తాను, నువ్వైతే ఇక వెళ్ళు అన్నాడు. టైం చూస్తే అర్ధరాత్రి దాటింది. రాత్రి 2 గంటలు అవుతోంది. అప్పుడు హైదరాబాదులో జోరున వర్షం. ఏదైనా వెహికల్ బుక్ చేసుకుందామన్నా కూడా కుదరని పరిస్థితి. అంతటి జోరు వానలోనూ నేను నడుచుకుంటూ 5 కిలోమీటర్లు వెళ్లాల్సి వచ్చింది. ఆ నిర్మాత అనుకుంటే ఆ రాత్రికి ఇక్కడే ఉండిపో అనొచ్చు, లేదా కారు డ్రైవర్ని ఇచ్చి ఇంట్లో దింపమని కూడా చెప్పొచ్చు. కానీ ఆ నిర్మాత నన్ను అంత రాత్రిపూట ఇంట్లోంచి గెంటేసినంత పని చేశాడు. అలాంటి నిర్మాతలు కూడా టాలీవుడ్లో ఉన్నారు. అలాంటి ఎన్నో అవమానాలను నేను అనుభవించాను. ఇది hanuman సినిమా దర్శకుడు prashanth varma ఓ ఇంటర్వ్యూలో చెప్పిన మాటలు. అవును, ఎన్నో ఉలిదెబ్బలు తింటే కానీ శిల శిల్పంగా మారదు అంటుంటారు కదా, అలాగే అలాంటి ఎన్నో అవమానాలను భరించారు కాబట్టే నేడు సెన్సేషనల్ డైరెక్టర్ అయ్యాడు. hanuman వంటి సెన్సేషనల్ హిట్తో ఇవాళ దేశవ్యాప్తంగా ఆయన పేరు మారు మోగిపోతుంది. అసలు ఇంతకీ ఈ prashanth varma ఎవరు? ఆయన బ్యాక్గ్రౌండ్ ఏమిటి? ఆయన పుట్టి పెరిగింది ఎక్కడ? సినిమా ఛాన్సుల కోసం ఎన్ని కష్టాలను పడ్డాడు? చిరంజీవి గారికి కథను చెప్తే ఆయన అన్న మాటలేంటి? అసలు నానితో ఆ సినిమా ఛాన్స్ ఎలా దక్కింది? సినిమాల్లోకి వెళ్లాలన్న కోరిక అసలు ఎందుకు కలిగింది అన్న వివరాలను పలు ఇంటర్వ్యూలో ఆయన గతంలోనే చెప్పుకొచ్చారు. ఆ వివరాలను ఆయన మాటల్లోనే, ఆయన స్వాగతంలోనే ఈ వీడియోలో చెప్పుకుందాం. మాది పశ్చిమ గోదావరి, పుట్టింది భీమవరం, పెరిగింది పాలకొల్లు. 9వ తరగతి వరకు పాలకొల్లులో, ఆ తర్వాత ఇంజనీరింగ్ వరకు హైదరాబాద్లో చదువుకున్నాం. చదివే కాదు, ఆట పాటల్లోనూ ఎప్పుడూ నేను ముందే. ఏ పోటీ పెట్టినా మొదటి బహుమతి నాదే. నేను 2వ తరగతి వరకు ఇంగ్లీష్ మీడియంలో చదివా. కానీ మా నాన్నగారికి ఉన్న భాషాభిమానంతో నన్ను పాలకొల్లులోని శిశు మందిర్లో చేర్పించారు. హైదరాబాద్ వచ్చాక ఇక్కడ కూడా శిశు మందిర్నే జాయిన్ చేశారు. నేను స్కూల్లో చేరిన కొత్తలో నా మాట, నా యాస చూసి అందరూ నవ్వేవాళ్ళు. కాస్త ఇబ్బందిగా అనిపించేది. అయితే పరీక్షల్లో ఎప్పుడూ కూడా నేనే ఫస్ట్. దాంతో టీచర్ గారు పిల్లలందరితో ప్రశాంతం చూసి నేర్చుకోమనేవారు. ఫలితంగా వాళ్ళందరికీ నేను శత్రువు అయిపోయా. వాళ్లతో స్నేహం ఏర్పడటానికి నాకు చాలా సమయమే పట్టింది. ఆ స్కూల్లో చదివింది ఒక్క ఏడాది అయినా 10 ఏళ్లు చదివిన వారికి ఇచ్చే బెస్ట్ స్టూడెంట్ అవార్డుకి నన్ను ఎంపిక చేయటం ఎప్పటికీ మర్చిపోలేని జ్ఞాపకం. మా నాన్న పేరు పెన్మెత్స నారాయణరాజు, సివిల్ కాంట్రాక్టర్. ఆయనకు తెలుగు భాష అంటే విపరీతమైన ప్రేమ. అమ్మ పేరు కనకదుర్గ, ప్రభుత్వ పాఠశాలలో టీచర్. నేను ఉద్యోగంలో స్థిరపడితే తను ఉద్యోగం మానేయాలని అనుకునేది. కానీ నా పరిస్థితుల కారణంగా నేను ఉద్యోగం చేయకపోవటం వల్ల నేను సినిమాల్లో దర్శకుడిగా ఎదిగే వరకు అది జరగలేదు. అదే నన్ను అన్నిటికంటే ఎక్కువగా బాధ పెట్టిన అంశం. ఇకపోతే చెల్లి సమీర, స్క్రిప్ట్ will studio పేరుతో విభిన్న సినిమా కథలు తయారు చేసే స్టూడియోను నిర్వహిస్తుంది. మనలో చాలామంది తమ ఆసక్తిని బట్టి కెరీర్లో అడుగులు వేస్తూ ఉంటారు. కానీ నా విషయంలో ఇది పూర్తిగా భిన్నం. ఎందుకంటే మళ్ళీ రావే ఫేమ్ మ్యూజిక్ డైరెక్టర్ శ్రవణ్ తమ్ముడు ఇంజనీరింగ్లో నా క్లాస్మేట్, ఫ్రెండ్ కూడా. అలా శ్రవణ్ కూడా నాకు ఫ్రెండ్ అయ్యాడు. తన దగ్గరున్న ఆలోచనలతో కొన్ని మ్యూజిక్ ఆల్బమ్స్ను రూపొందించాలనుకున్నాడు. శ్రవణ్కి సహాయం చేస్తూ నేను వాటిపైన ఆసక్తిని పెంచుకున్నా. ఆల్బమ్స్ తయారు చేయడానికి కెమెరా, ఎడిటింగ్, స్క్రిప్టు ఇలా అనేక విభాగాల్లో స్టాఫ్ అవసరమయ్యేవారు. వారందరినీ పెట్టుకునేందుకు తగినంత డబ్బు లేకపోవడంతో కథలు రాయటం నుంచి ఎడిటింగ్ వరకు అన్ని విభాగాల్లో ఆన్లైన్ శిక్షణ తీసుకుని నేనే సొంతంగా అవన్నీ చేయడం ప్రారంభించా. క్రమంగా వాటి మీద పట్టు సాధించా. స్నేహితుడి కోసం సరదాగా చేసిన ఈ చిన్న చిన్న ప్రయత్నాలే ఇప్పుడు నాకు పెద్ద విజయాన్ని తెచ్చిపెట్టాయి. షార్ట్ ఫిల్మ్లతో మొదలైన నా కెరీర్ ఎన్నో మలుపులు తిరుగుతూ చివరికి నేను పూర్తి స్థాయి దర్శకుడిగా మారేలా చేసింది. చిన్నప్పటి నుంచి సినిమాలు చూస్తూనే పెరిగినా ఈ పరిశ్రమలకు రావాలని మాత్రం ఎప్పుడూ అనుకోలేదు. అయితే మ్యూజిక్ ఆల్బంలకు స్క్రిప్ట్ రాసే క్రమంలో నేను చూసిన, నా మనసుకు హత్తుకున్న కొన్ని అంశాలకు సంబంధించిన షార్ట్ ఫిల్మ్లు తీయాలన్న ఆలోచన మొదలైంది. ఏది చేసినా రొటీన్కి భిన్నంగా చేయడం నాకు అలవాటు. అందుకే dialogue in the dark, silent melody లాంటి విభిన్న కథలతో షార్ట్ ఫిల్మ్లు తీశాం. వాటికి కూడా మంచి స్పందన వచ్చింది. అదే సమయంలో యాడ్స్ విల్లే పేరుతో కొన్ని యాడ్ ఫిల్మ్లు కూడా తీశాను. నేను చేసిన షార్ట్ ఫిల్మ్లను ఇండస్ట్రీలో చాలామందికి చూపించాను. అందరూ మెచ్చుకున్నారు. కానీ సినిమా అవకాశాలు మాత్రం ఎవ్వరూ ఇవ్వలేదు. అయినా నిరుత్సాహపడలేదు. నా ప్రయత్నాలను అలాగే కొనసాగిస్తూ పోయాను. అలా 8 ఏళ్ల పాటు ప్రయత్నిస్తే కానీ ఆ సినిమా ఛాన్సు నాకు దక్కలేదు. ఆ 8 ఏళ్ల ప్రయాణంలోనే ఎన్నో అవమానాలను ఎదుర్కోవాల్సి వచ్చింది. సినిమా కథలతో నిర్మాతల దగ్గరకు వెళ్ళటం, వారి నుంచి పిలుపు రాకపోవటం, మరికొన్ని సందర్భాల్లో అన్నీ ఓకే అవ్వటం, చివరకు చిన్న చిన్న కారణాలతోనే సినిమా ఆగిపోవటం, ఇలా ఒకటా రెండా సుమారు 40 సినిమాలు మొదలుపెట్టినట్టే అనిపించినా కొబ్బరికాయ కొట్టేంత వరకు కూడా రాకుండా ఆగిపోయాయి. డైరెక్ట్గా డైరెక్టర్ అయిపోదామనుకున్న నా ఆశలకు నీళ్లు వదిలేశాను. అసిస్టెంట్ డైరెక్టర్గా అనుభవం సంపాదించి అప్పుడు దర్శకత్వం వైపు వద్దామని ఒక డైరెక్టర్ దగ్గర చేరా. లొకేషన్లు చూడమని చెప్పడంతో 2 రోజుల పాటు బైక్ మీద తిరిగిన చోట తిరగకుండా తిరిగా. తీరా మూడో రోజు ఆయన దగ్గరకు వెళ్ళేసరికి మొహం మీదే నువ్వు ఇక రావద్దని చెప్పి పంపేశాడు. అయినా బాధపడకుండా అవకాశం కోసం ప్రయత్నిస్తూనే ఉన్నా. మరో డైరెక్టర్ అయితే ఏకంగా తన వ్యక్తిగత పనులు చేయమంటూ ఆర్డర్ వేశాడు. కన్నీళ్లు ఆగలేదు. వెంటనే సెట్లో ఎవరికీ చెప్పకుండా ఇంటికి వచ్చేశా. ఇలా ఎన్నో అవమానాలు, సంఘటనలు నాలో మరింత కసిని పెంచాయి. చిన్నప్పటి నుంచి క్రికెట్ అంటే చాలా ఇష్టం. ఊళ్ళో, కాలేజీలో చాలా మ్యాచ్లు ఆడా. అయితే సినిమాలపై పిచ్చి పెరిగిన తర్వాత క్రికెట్ చూడటం మానేశాం. కారణం ఏంటంటే ఒక్క మ్యాచ్ చూసేలోపు 5 సినిమాలు చూసేయవచ్చు. అందుకే అప్పటి నుంచి క్రికెట్ ఆడటమే కాదు, చూడటం కూడా మానేశాం. అయితే అనుకోకుండా ఒకరోజు వెస్టిండీస్ క్రికెట్ దిగ్గజం బ్రియన్ లారా నుంచి ఫోన్ వస్తే షాక్ అయ్యా. నా షార్ట్ ఫిల్మ్ చూశానని చెబుతూ మెచ్చుకుంటూ ఉంటే ఆ విషయం అర్థమవడానికే చాలా సమయం పట్టింది. Thanks చెప్పడానికి కూడా మాటలు తడబడ్డాయి. ఫోన్ చేసినందుకే ఆనందపడుతుంటే తన మీద ఒక షార్ట్ ఫిల్మ్ తీయమని అడిగేసరికి ఎగిరి గంతేశా. వెంటనే ఫ్లైట్ ఎక్కేశా. స్క్రిప్ట్ కూడా ఫ్లైట్లోనే రాశా. Not out పేరుతో ఆయన మీద ఒక షార్ట్ ఫిల్మ్ కూడా డైరెక్ట్ చేశా. ఆ ప్రయాణం ఎప్పటికీ మర్చిపోలేని మధురానుభూతి. ఒకసారి షూటింగ్ సమయంలోనే సరదాగా లారాతో క్రికెట్ ఆడా. లారాను మొదటి బంతికే బౌల్డ్ చేశా. ఆ విషయాన్ని ఎప్పుడు తలుచుకున్నా ఆశ్చర్యమేస్తుంది. లారాని అవుట్ చేసిన వీడియో, నేను బెస్ట్ డైరెక్టర్ అంటూ లారా స్వయంగా రాసి బహుమతికి ఇచ్చిన బ్యాట్, ఇవే మా నాన్నగారికి అక్కడి నుంచి నేను తీసుకొచ్చిన కానుకలు. షార్ట్ ఫిల్మ్లకు మంచి రెస్పాన్స్ వచ్చినా సినిమా అవకాశాలు అయితే వెంటనే రాలేదు. ఈ గ్యాప్లోనే చాలా యాడ్లు చేశాను. టీవీల్లో, థియేటర్లో కనిపించే చాలా సైబర్ క్రైమ్ యాడ్లు నేను చేసినవే. తెలంగాణ పోలీసు శాఖ వారితో కలిసి ప్రయాణం చేశాను. సైబర్ క్రైమ్లపై జనాల్లో అవగాహన పెంచేలా యాడ్స్ను రూపొందించాను. అలాగే ఒక ఛానల్ ప్రమోషన్ కోసం తమన్నాతో కొన్ని యాడ్లు తీశా. అవన్నీ మంచి పేరునే తెచ్చిపెట్టినా దర్శకుడిగా మారే ఛాన్స్ని అయితే ఇవ్వలేకపోయాయి. దాంతో తీవ్ర నిరాశకు గురయ్యాను. పైగా ఊళ్ళో స్నేహితులు, తెలిసిన వారందరి దగ్గర నేను డైరెక్టర్ అయ్యి హిట్ సినిమా తీశాకే మళ్ళీ వస్తానంటూ ఛాలెంజ్ కూడా చేసేశా. ఇక లాభం లేదనుకుని ఒకరోజు సినిమా స్క్రిప్టు రాయటం మొదలుపెట్టా. అలా రాసుకున్నదే నేను నా స్నేహితుడు కలిసి ఏదో రకంగా ఈ సినిమా తీద్దామని నిర్ణయించుకున్నాం. కథలో భాగంగా చేపకు వాయిస్ ఓవర్ చెప్పమని అడగడానికే హీరో నాని దగ్గరకు వెళ్ళాను. అదే నా సినిమాని మరో మలుపు తిప్పింది. వాయిస్ ఓవర్ ఇస్తే చాలు అని నానిని కలిస్తే కథ విని డబ్బులు కూడా పెట్టి నిర్మాతగా ఉంటానన్నారు. నేను సినిమాను డైరెక్ట్ చేస్తే నన్ను డైరెక్ట్ చేసింది మాత్రం నానినే. అప్పటికే మిగతా పాత్రల కోసం నిత్యామీనన్, రవితేజ, ఈషారబ్బ, రిజినాలను కలిసి నటించమని అడిగా. వారందరికీ కూడా ఆ కథ నచ్చింది. నటించడమే కాదు, అంతా నిర్మాతలకు కూడా ఉంటామన్నారు. ఒక దశలో మొత్తం అందరినీ నిర్మాతలుగా పెట్టి సినిమా తీసిద్దామనుకున్నా. కానీ నాని సినిమా, దాని ప్రమోషన్, డిస్ట్రిబ్యూషన్ లాంటి అంశాలపై నన్ను డైరెక్ట్ చేయడంతో నానియే నిర్మాతగా మొత్తం సినిమా రూపొందించా. సినిమాకి ఆ అనే టైటిల్ కూడా క్షణాల్లో ఓకే అయింది. నేను ఆ అనే టైటిల్ అనుకున్నా కానీ నాని ఏమంటారో అని భయపడ్డాను. కానీ వినగానే చిటికలో బాగుంది, ఇదే ఫిక్స్ చేసేద్దాం అనేశారు. ఆ సినిమాతో అలా నా జర్నీ మొదలైంది. 2011 సంవత్సరంలో దీనమ్మ జీవితం అనే షార్ట్ ఫిల్మ్తో సినీ ప్రయాణాన్ని నేను మొదలుపెట్టా. సినిమాల్లో ఛాన్సుల కోసం ఆనాటి నుంచి ప్రయత్నిస్తూ వచ్చాను. కానీ చివరకు 2018 సంవత్సరంలో ఆ సినిమాతో నా కల నెరవేరింది. నా కల నెరవేరడానికి 8 ఏళ్ల సమయం పట్టింది. 2018లో ఆ సినిమా విడుదలైన తర్వాత రాజశేఖర్ గారితో కల్కి సినిమాను తీశాను. అది కూడా మంచి సక్సెస్ను సాధించింది. అయితే సినీ అవకాశాల కోసం ప్రయత్నిస్తూ ఉన్న రోజుల్లోనే తేజ సజ్జాతో నాకు పరిచయం కలిగింది. మా ఇద్దరి మధ్య మంచి ర్యాపో ఉంటుంది. అలా మా ఇద్దరి కాంబినేషన్లో జాంబీరెడ్డి సినిమాను ప్లాన్ చేశాము. 2021 సంవత్సరంలో ఆ సినిమా వచ్చింది. ఆ సినిమా కూడా ఊహించిన దానికంటే ఎక్కువగా సక్సెస్ సాధించింది. ఆ తర్వాత అద్భుతం అనే సినిమాకు కథను అందించాను. ఆ సినిమా కూడా తేజ సజ్జాదే. ఇక జాంబీరెడ్డి సినిమా తర్వాత నాకు నిర్మాత నిరంజన్ రెడ్డి గారి నుంచి ఫోన్ వచ్చింది. ఆయన అమెరికాలో ఉంటారు. మీతో కలిసి వర్క్ చేయాలని ఉందంటూ మాట్లాడారు.
ఆయనకు ప్రయోగాత్మక సినిమాలంటే ఇష్టమని మాటల ద్వారా తెలిసింది. దీంతో నేను అప్పటికే అనుకున్న ఓ ఐడియా గురించి నిరంజన్ రెడ్డి గారితో చెప్తే సూపర్గా ఉంది, కూర్చుని కథ రాయటం మొదలుపెట్టండి, తప్పకుండా చేద్దామన్నారు. అలా మొదలైందే hanuman సినిమా. hanuman సినిమా కథ రాయడానికి నాకు చాలా నెలలు పట్టింది. 2021 సంవత్సరంలో జాంబిరెడ్డి సినిమా తర్వాత నేను అదే పనిలో కూర్చున్నా. మధ్యలో కరోనా వచ్చి లాక్డౌన్ తెచ్చి కూడా నాకు వీలైనంత సమయాన్ని ఇచ్చినట్టయింది. మొత్తానికి అనుకున్న విధంగా అందరికీ నచ్చే విధంగా కథను రాసుకున్నాం, సినిమాగా తీసాము. అనుకున్న దానికంటే 5 ఇంతల బడ్జెట్ కూడా అయింది. అయినా నిర్మాత గారు ఎక్కడా వెనక్కి తగ్గలేదు. చివరకు మేము ఊహించిన దానికంటే ఎన్నో రెట్లు ఎక్కువ సక్సెస్ను hanuman సినిమాకు ఇచ్చారు. ఇది నా జీవితంలో మర్చిపోయలేని తీపి జ్ఞాపకం. నాకు చిన్నప్పటి నుంచి ఎంతో ఇష్టమైన హీరో చిరంజీవి గారు. ఆయన దగ్గరకు కథ చెప్పడానికి గతంలోనే వెళ్ళా. బాగుంది, కథ చెప్పడంలో నాకు నచ్చిన ఐదుగురిలో నువ్వు ఒకడివి అన్నారు మెచ్చుకోలుగా. అయితే కొన్ని కారణాల వల్ల నేను చిరంజీవి గారికి చెప్పిన కథ వర్కౌట్ అవ్వలేదు. ఆ ప్రాజెక్టు పట్టాలెక్కలేదు. భవిష్యత్తులో ఎప్పుడైనా ఆ ఛాన్స్ వస్తుందేమో చూడాలి. ఎప్పుడైనా ఒక సినిమా నుంచి ఇంకో సినిమాను తీయకూడదు అనేది నేను నమ్ముతాను. అందుకే సంఘటనలు, సంఘర్షణలే సినిమాలుగా తీయాలని అనుకుంటున్నా అంటూ దర్శకుడు prashanth varma పలు ఇంటర్వ్యూల్లో చెప్పుకొచ్చాడు. ఇదండి hanuman సినిమా దర్శకుడి సినీ జర్నీకి సంబంధించిన వివరాలు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా Kotha Muchata ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.